శుభోదయము. పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక కర్మయోగము. అర్జున కర్మయోగమిపుడార్జన చేయగ పాడియౌను, ఏ కర్జమునెన్నడైన నిజ కర్మల మార్గము చిక్కియుండు, నీ స్వార్జితమైన పుణ్యమును సంచిత కర్మలయందు చేతనావర్చితమౌను, కాన చిరవందిత మార్గము జ్ఞానయోగమే. మిత్రులారా, ఇది శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతలో బోధించిన సారాంశములో జ్ఞాన కర్మ యోగాలు వాటి గురించి చెప్పిన వాటిల్లో ఒక పద్యం. ఈ పద్యంలోని భావం, అర్జునుడు యుద్ధరంగానికి వెళ్ళిన తర్వాత ఎదురుగా తనకు విలువిద్యలు నేర్పినటువంటి వారు, తన దాయాదులు, బంధువులు, పెద్దలు, గౌరవనీయులు అందరినీ చూచి యుద్ధము చేయను, చేయడానికి మనసు అంగీకరించడం లేదు అని భయపడుతున్న అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీత అనే పేరుతో గీతాసారాన్ని అన్ని విధాలుగా మనిషికి జీవనం, చేయవలసిన పని, కర్తవ్యాలు అన్నీ బోధించినటువంటి ఒక సారాంశం ఆ గ్రంథం. అందులో మనం ఇప్పుడు చదువుతున్నది ఈ పద్యం కర్మయోగం గురించి, తర్వాత జ్ఞానయోగం గురించి అర్జునుడికి చెప్తున్నాడు. అర్జున, కర్మయోగం ఇప్పుడు ఆర్జన చేయక పాడియోను. ఈ కర్మయోగము అంటే ఫలితం ఆశించకుండా చేసే పని కర్మయోగం. ఒక పని చేసేటప్పుడు ఫలానా ఫలితం నాకు కావాలి అని ఉద్దేశపూర్వకంగా చేయడం కాదు. పని చేస్తున్నాను, ఫలితం దేవుడిస్తాడు. నేను చేసిన పనికి సరి అయినది, పద్ధతి అయినది అయినప్పుడు దేవుడు నాకు కావలసిన ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి ఫలితం ఆశించకుండా చేసేది కర్మయోగం. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు, నీకిప్పుడు కర్మయోగాన్ని అవలంబించాల్సిన సమయం వచ్చింది, అదే న్యాయమైనది అని. కారణమేమంటే, ఏ కర్జమునెన్నడైనా నువ్వు ఏ పని చేసినా కూడా ఆ పనిలో నిజ కర్మల మార్గము మర్మము చిక్కియుండు.
నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆ కర్మ అనుసారంగా జరిగేటువంటి మర్మము, ఒక తెలియని విషయం. నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు అది మంచి అని నీకు తెలుసు, నువ్వు చేస్తున్నది మంచి అని తెలుసు, కానీ దాంట్లో ఏదైనా మర్మము దాగుందేమో నీకు తెలియదు. ఆ మర్మము అనేది నువ్వు చేసే పనిలో ఇచ్చేటువంటి దానికి చిక్కి అక్కడ ఆగి ఉంటుంది. కాబట్టి నువ్వు స్వార్జితమైన పుణ్యమును సంచిత కర్మల యందు నువ్వు ఇప్పటి వరకు సంపాదించినటువంటి పుణ్యాన్ని ఈ సంచిత కర్మలో పెట్టి ఆ కర్మల ద్వారా సంచిత కర్మలందు ఆవర్జితమౌనుగాన వాటి ద్వారా నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. కనుక నువ్వు కావలసింది ఏంటంటే జ్ఞానయోగాన్ని నేర్చుకోవాలి. జ్ఞానయోగం అంటే వివేకము, తత్వం, మనిషి ఆలోచన పద్ధతి, ఇవి రెండింటినీ కలబోసి తనకు కావాల్సినటువంటి ఒక మార్గాన్ని ఎంచుకొని జ్ఞానము సంపాదించుకోవడం, ఆ జ్ఞానము సంపాదించుకొని దాని ద్వారా మోక్షాన్ని సంపాదించుకోవడం, ఇది ఈ జ్ఞానయోగంలోని విషయం. కనుక ఇక్కడ అర్జునుడు ఖిన్నుడై బాధతో ఉన్న సమయంలో srikrishnudu చెప్పినటువంటి విశేషాన్ని మీకు ఈ పద్యం ద్వారా తెలియపరిచాను. మీరు ఈ పద్యం చదివి మీ ఆశీర్వాదం నాకు ఇచ్చి నన్ను మీ ఆలోచనను కూడా కామెంట్ రూపంలో చెప్తూ నన్ను ఆదరిస్తారనే ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.